Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము ఎలుగెత్తి దేవుణ్ణి స్తుతించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇలాగూ ప్రతి దినము కూడా Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనమందరం కూడా కలిసి ఆ దేవాతి దేవుణ్ణి, మహాత్మ్యము కలిగిన దేవుణ్ణి, మహారాజు అయినటువంటి దేవుణ్ణి, రాజులకు రాజు అయినటువంటి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. కాబట్టి అందుని బట్టి మనం ఆయన్ను ఎంతగానో స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి అని చెప్పి ఉదయకాల వేళలో ఎలుగెత్తి దేవుణ్ణి స్తుతించాలి. అపోస్తులైన పౌలు, యోహాను పరలోకములో జరిగే వాటిని దర్శనంలో చూశాడు. ప్రతి జనంలో నుండి రక్షింపబడిన వారు పరలోకములో దేవుని సింహాసనం ఎదుట మరి నిలవబడి మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి మరి అక్కడ చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ ఎలుగెత్తి అనగా అక్కడ ఎలుగెత్తి చెప్పడం అనే మాట మనం చూసినట్లయితే సంతోషముతో చెప్పడం, ఆనందంతో చెప్పడం కదా, ఎలుగెత్తి చెప్పడం. నాశనంలో నుండి, చీకటిలో నుండి, పాప జీవితములో నుండి దేవుడు మనల్ని రక్షించిన విధానాన్ని బట్టి సంతోషముతో ఎలుగెత్తి దేవునికి స్తోత్రము, స్తుతులు చెల్లించవలసిన వారముగా మనం ఉంటున్నాం.
ఈ ప్రకటన గ్రంథములో వీరు సింహాసనం ఎదుట గొర్రెపిల్ల ఎదుట నిలవబడి ఉన్నారు. 7:10 మనం చూస్తుంటాం. ఇదే ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. వెంటనే నేను ఆత్మవశుడనైతిని, అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను, సింహాసనము నందు ఒకడు ఆసీనుడై ఉండెను అని చెప్పేసి చూస్తుంటాం. అలాగే 5వ వచనం కూడా చదువుకుందాం. ఆ సింహాసనములో నుండి మెరుపులను, ధ్వనులను, ఉరుములను బయలుదేరుచున్నవి, మరియు ఆ సింహాసనము ఎదుట 7 ద్వీపములు ప్రజ్వరిల్లుచున్నవి, అవి దేవుని 7 ఆత్మలు అని చెప్పేసి చూస్తుంటాం. 6వ వచనంలో కూడా గమనించినట్లయితే, మరియు సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రం ఉన్నట్లుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన 4 జీవులు ఉండెను అని చెప్పేసి చూస్తాం. ఈ ప్రకటన గ్రంథములో వీరు సింహాసనం ఎదుట గొర్రెపిల్ల ఎదుట నిలవబడి ఉన్నారు. సింహాసనము పరలోకములో ఉన్నట్లును ఆ సింహాసనం ఎదుట గొర్రెపిల్ల ఉన్నట్లు కనపడుతుంది. అలాగైతే వీరు పరలోకంలో ఉన్నారు. ఇది చాలా గొప్ప భాగ్యం. వీరు రక్షింపబడి పరలోకమునకు వచ్చిన వారు. 10వ వచనంలో చూస్తాం అక్కడ, మా రక్షణకై స్తోత్రము అని ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. ఏ కాలమందైనను ఒకవేళ రక్షింపబడకుంటే పరలోకంలో ఎవరు చేరరు. రక్షింపబడిన వారు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన నిజమైన దేవుడని, రక్షకుడని, విమోచకుడని, ప్రాణనాథుడని, దేవాది దేవుడని, రాజులకు రాజు అని, ప్రభులకు ప్రభు అని, సర్వాధికారి అని, సర్వోన్నతుడని ఆయన ఎవరైతే గుర్తెరిగి ఆయనే గొర్రెపిల్లగా పరలోకం నుండి భూలోకానికి మానవునిగా వచ్చాడని ఎవరైతే గుర్తిస్తారో, ఎవరైతే ఆయన విశ్వాసం ఉంచుతారో వారికి రక్షణ, విడుదల, విమోచన ఉన్నట్లుగా చూస్తున్నారు. 7వ అధ్యాయము 14వ వచనంలో గమనించినట్లయితే, అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగూ నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుక్కునిన వాటిని తెలుపు చేసుకునిరి అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని అనగా తమ బ్రతుకును ఉతుక్కొని తెలుపు చేసుకొని అని మనం చూస్తాం. యెషయా గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము 64వ అధ్యాయము 6వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 64 6వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నయు మురికి గుడ్డల వలె ఆయను, మేమందరము ఆకువలే వాడిపోతిమి, గాలి వాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళ మనం గమనించినట్లయితే ఎవరైతే గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రాలు ఉతుక్కుంటారో, ఆయన నిజమైన దేవుడిని ఎవరైతే గ్రహిస్తారో, ఎవరైతే మరి ఆయన పరిశుద్ధుడు, రక్షణకు స్తోత్రము అనుగ్రహించే దేవుడని, ఆయన నిజమైన దేవుడని, ఆయనే మార్గమని, ఆయనే సత్యమని, ఆయనే జీవమని ఎవరైతే తెలుసుకుంటారో వారికి విడుదల, విమోచనము. గొర్రెపిల్ల రక్తములో ఎవరైతే కడగబడతారో వారు ఎలుగెత్తి దేవుణ్ణి స్తుతిస్తారు. పరిశుద్ధులైన వారు అనగా యేసు రక్తములో ఎట్టి పాపమునైన పవిత్రపరిచి పరలోకమునకు అర్హులుగా చేస్తారు. పరిశుద్ధులుగా పిలువబడిన వారు, నీతిమంతులుగా పిలువబడిన వారు వీరేం చేస్తారంటే ఎలుగెత్తి మా రక్షణకై స్తోత్రమని ఎలుగెత్తి ఆయన్ను స్తుతించి గణపరిచి ఆ సంతోషములో ఎలుగెత్తి ఆనందముతో సంతోషముతో ఆయన స్తుతించేవారుగా ఉంటారు. మరి అటువంటి ధన్యత ఒకవేళ లేని వారు, ఆయన సన్నిధిలో సంతోషము ఆనందము లేని వారు ఈ ఉదయకాల వేళలో ఈ వాక్యమును నీ హృదయంలో చేర్చుకో. నీవు ఒక్కటే, ప్రభువా నేను ఘోర పాపి, నా పాపాలకు రావాల్సిన శిక్ష ఎంతో భయంకరమైనది. ఏ పాపము చేయని వారు మీరు పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి వారు, పరిశుద్ధులైనటువంటి మీరు పాపులమైన మా కొరకు పరము నుండి భూలోకానికి మానవునిగా వచ్చారని ఎవరైతే ఒప్పుకుంటారో, ఎవరైతే ఆయన విశ్వాసం ఉంచుతారో వారికి రక్షణ, విడుదల, విమోచన ఉంది. ఒకవేళ నమ్ముకోకపోతే, ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించకపోయినట్లయితే అగ్నిగుండం ఉంది, వేదన ఉంది. యుగాయుగములు మండే అగ్నిగుండములో వేదన ఉంది. అగ్నిగుండమా, లేకపోతే పరలోకమా? నువ్వే ఉదయకాల వేళలో నువ్వే తేల్చుకోవాలి. ఎందుకంటే గొర్రెపిల్ల రక్తములో ఎవరైతే తమ వస్త్రములు ఉతుక్కుంటారో, తమ బ్రతుకుని ఎవరైతే శుద్ధి చేసుకుంటారో, వాక్యపు వెలుగులో ఎవరైతే నడుస్తారో, వాక్యపు వెలుగులో ఎవరైతే మరి జీవిస్తారో, వాక్యమైన దేవునికి ఎవరైతే లోబడి జీవిస్తారో వారికి పరలోకం. వారు ఏం చేస్తారు? నిత్యం ఆయన సన్నిధిలో చేరి ఎలుగెత్తి ఆనందముతో సంతోషముతో ఆయన స్తుతిస్తారు. గొంతు ఎత్తి ఆయనను మహిమపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు అనుగ్రహిస్తాడు. ఒకవేళ అట్టి కృప ఒకవేళ నీకు లేకపోయినట్లయితే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఎందుకంటే చిన్న మాట, ప్రభువా నేను ఘోర పాపిని, నా పాపాలకు రావాల్సిన శిక్ష ఎంతో భయంకరమై ఉంటుండగా ఆ పాపము నుండి ఆ శాపము నుండి నన్ను విడిపించు ప్రభువా అని చెప్పేసి ఒక్క మాట, చిన్న మాటను ఉన్న స్థలంలో ప్రార్థన చేస్తే తప్పకుండా నిన్ను రక్షకుడైన Jesus Christ ప్రభు నిన్ను మరి రక్షించేవాడుగా ఉంటున్నాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామములకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆయన ఈ ఉదయకాల వేళలో గొర్రెపిల్లైనటువంటి ప్రభువైన Jesus Christ ప్రభువును మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.